ఉదయం నిద్ర లేవగానే ఈ పనులు చేస్తే అండి ఇంట్లోంచి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళిపోదండి. లేవటం కూడా అదృష్టమేనండి. లే నిద్ర అంటే నిద్రలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా! అలా నిద్ర లేస్తున్నామంటే మనకు ఆయుష్ ఉంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంది. ఇది ఒకటి మొదటి సంకేతం. అలాగే పడుకున్న మంచం నుంచి మనం కుడివైపుకు తిరిగి అటుపక్క నుంచి లేయటం. ఈ పనులు చేయండి. లక్ష్మి అంటే ఆరోగ్యం అని కూడా చెప్పా. అందుకే ఇది చెప్తున్నాను. లేచాక అరచేతుల్ని రుద్దుకొని మనము ఆ ఆ అరచేతుల్ని చూసుకొని తర్వాత మనం ప్రకృతి వైపుకు చూడాలి. చూసి భూమాతని నమస్కారం చేసి కాళ్ళు కింద పెట్టి ఆ తర్వాత మీరు కాలకృత్యాలు మాత్రం తీర్చుకోవాలి. కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత మీరు వంటింట్లోకి వెళ్ళారనుకోండి, ఆ తర్వాత మీరు ఇంట్లో వంట టిఫిన్‌లన్నీ చేశారనుకోండి, లక్ష్మీదేవి ఎంత సంతోషిస్తుంది అంటే అండి, ఇది ఎందుకు అనేది ఇది సైన్స్‌కు ఆధారంగా చెప్పేది ఇది. ఆధ్యాత్మిక.